హలో హాయ్ అండి. ఇవాళ చాలా టేస్టీగా క్యాబేజీ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కందిపప్పు శుభ్రంగా కడిగి సరిపోయినన్ని వాటర్ పోసుకొని ఒక పొంగు వచ్చే విధంగా ఉడికించుకోవాలి. పొంగు వచ్చినాక క్యాబేజీ ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని ఇప్పుడు క్యాబేజీ పప్పులో వేసుకుందాము. క్యాబేజీ మొత్తం పప్పులో వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక చిన్న సైజు 2 టమాటాలు తీసుకున్నాను. 2 టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కోసి దీంట్లో వేసుకుందాము. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. నేను ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయలేదు. ఉడికేటప్పుడు వేయకూడదు, సరిగా ఉడకదు కందిపప్పు. నేను తర్వాత వేస్తాను. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక పావు గంట మీడియంలో పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు పప్పు ఎంతవరకు ఉడికిందో చూసి దీంట్లోకి కావాల్సినవి వేసుకుందాము. పప్పు ఇలా సగానికి పైన ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనకి కావాల్సినవి వేసుకుందాము. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుందాము. మీరు ఎప్పుడైనా కందిపప్పు విడిగా ఉండేటప్పుడు ఉప్పు వేయకండి, లాస్ట్లో వేసుకోండి. ఉప్పు వేస్తే తొందరగా ఉడకదు కందిపప్పు, విజిల్ కుక్కర్లో అయితే ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండు వేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోండి. 2 టమాటాలు వేసాము కదా, కొంచెం చింతపండు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూసి స్టవ్ ఆపేసుకుందాము. ఇలా మెత్తగా ఉడికినాక స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు పైన నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోండి. ఇలా పక్కకు తీసేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి.
క్యాబేజీ, చింతపండు, టమాటా ముక్కలు బాగా మెదిగేలాగా మెత్తగా మెదుపుకుందాము. ఇలా మెదుపుకోవడం వల్ల మొత్తం మెత్తగా మెదిగి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పక్కకు తీసిన వాటర్ పప్పులో పోసుకుందాము. పప్పు ఇలా లూజ్గా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దీంట్లోకి ఒక గంట ఆయిల్ వేసుకోండి. దీంట్లో తాలింపు గింజలన్నీ కలిపి ఉంటాయి కదా, అవి వేసుకుందాము. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందాము. మీరు క్యాబేజీ పప్పు చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చినాక దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దీంట్లోకి కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము. ఇలా ఒకసారి ట్రై చేసి చూసారంటే మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఇది ఒక నిమిషం పాటు ఎర్రగా వచ్చే విధంగా వేపుకోవాలి. ఇప్పుడు తాలింపుని మనం పప్పు మెదిపాం కదా, ఆ పప్పులో వేసుకుందాము. ఇలా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోండి. పప్పు తాలింపు వేయగానే మూత పెట్టేసుకుంటే మనకు ఆ స్మెల్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇది ఫైనల్ టచ్, అద్దరిపోతుంది పప్పు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. క్యాబేజీ పప్పు తినని వాళ్ళు కూడా తింటారు, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.